కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో పల్లె పల్లెకు రితేష్ అన్న అనే నినాదంతో టీడీపీ యువనేత రితేష్ కుమార్ రెడ్డి ఇరవై రెండు రోజులుగా నాలుగు వందల పది కిలోమీటర్లు పాదయాత్ర సాగింది. బద్వేలు నియోజకవర్గంలో కలసపాడు, కాశీనాయన, పోరుమామిళ్ల, బి కోడూరు, బద్వేలు, అట్లూరు, బద్వేలు మున్సిపాలిటీ ముగించుకొని గోపవరం మండలం బ్రాహ్మణపల్లిలో ఏడు మండలాల పార్టీ అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ కార్యకర్తల జేజీల మధ్య పాదయాత్ర గ్రామం మధ్యలో జెండా ఆవిష్కరించి అనంతరం పాదయాత్ర గుర్తుగా శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏడు మండలాలలో నాలుగు వందల పది కిలోమీటర్లు అలుపెరగని వీరుడిలా వేలాది మంది జన సందోహం మధ్య అడుగులో అడుగులు వేసుకుంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ మీకు నేనున్నానని భరోసాని కల్పిస్తూ ముందుకు సాగారు. నా పాదయాత్రలో ప్రజల కష్టాలను, ప్రజల బాధలను తెలుసుకున్నానని, రాబోయే ఎన్నికల్లో మనమందరం కష్టపడి మన అభ్యర్థిని బొజ్జ రోషన్ను గెలిపించుకుందామని, మన సమస్యలను మనమే పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు. ఈ పాదయాత్రకు సహకరించిన బద్వేలు నియోజకవర్గ ప్రజలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే ఆనం నారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రెడ్యం వెంకట సుబ్బారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై ఒక్క రోజులుగా బద్వేల్ ప్రాంతంలో అన్ని మండలాల్లో పల్లె పల్లెకి రితేష్ అన్న అనే కార్యక్రమంతో పాదయాత్రతో ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న పల్లెలన్నీ పాదయాత్ర సందర్భంగా ప్రజల కష్ట నష్టాలు, రైతన్న కష్ట నష్టాలు, నిరుద్యోగంగా ఉన్న యువకుల కష్ట నష్టాలు నేను తెలుసుకోవడం జరిగింది. ఈ పాదయాత్ర ఆ రోజు నేను మొదలుపెట్టే ముందు మీటింగ్ రోజు ప్రెస్ మీట్లో కానీ చెప్పాను, ఇది ఒక కొత్త అనుభవం. ఈ అనుభవంలో మంచి చెడు రెండు తెలుసుకున్నాను. అక్కడ ప్రజలు పడే ఇబ్బందులు, ప్రజలకి ఎంతో దగ్గరయ్యే అవకాశం ఇది. ఈరోజు ఈ ప్రాంతంలో అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. త్వరలో ప్రెస్ మీట్ పెట్టి అన్ని నాయకులు మా అందరితో పాటు కూర్చొని మీకు పూర్తి స్థాయిలో పంచాయతీ వారిగా, గ్రామం వారిగా వచ్చిన సమస్యలు, వాటి మీద మా పోరాటం ఎట్లుంటుందో, వాటికి మేము ఇచ్చే హామీలు కానీ, ప్రభుత్వం వచ్చినాక ఈ హామీలు ఎలా తీరుస్తామనేది మీకు తెలియజేస్తాను. ప్రజలు వాస్తవంగా అయితే ఈ ఆర్తిచ్చిన అక్క చెల్లెలు కానీ, అభిమానించిన అన్నదమ్ములు కానీ, తన బిడ్డ అనుకొని పలకరించి వాళ్ళ ఆప్యాయంగా తీసుకున్న అవ్వాతాత కానీ, లేదా నాతో నడిచిన వాళ్ళందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా, వీళ్ళని గుండెల్లో పెట్టుకొని చూస్తా చూసుకుంటానని మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రజాసేవ అనేసి ఆ రోజు పెద్దాయన వీరారెడ్డి గారు నిలబడ్డారు, మా కుటుంబం కూడా నిలబడింది. వీళ్ళ బాధలు చూస్తే వాస్తవంగా అయితే మనం కదలాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం అంతా మనందరం నిజంగా కానీ నడక ఇది కాదు, ఎంతో నేర్చుకున్నాం. నాతో పాటు వచ్చిన ప్రతి దగ్గర కానీ పల్లెల్లో కానీ డీటెయిల్డ్గా రాసుకున్నాం. ఒక డైరీ లాగా రోజువారీగా ఏం జరిగిందో కూడా రిలీజ్ చేస్తాను. ఒక ప్రణాళిక లాగా ఉంది సార్. ఈరోజు ఒక గూట్లోనే ఒక ముఖ్యమంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా ఈ ప్రాంతంని ఏ కన్నుతో చూస్తున్నారు అనేది ఈ కడప జిల్లా వాసిగా కూడా మేము అడగాలదలుచుకున్నాం. అందుకే ప్రజల్లో తీసుకెళ్తున్నాం ఈ ఇది. ఎందుకంటే మా ప్రాంతానికి సాగు త్రాగుతో పాటు పరిశ్రమ ఇస్తా అని ఆ రోజు మా యువ నాయకుడు లోకేష్ గారు పాదయాత్రలో హామీ ఇచ్చినాడు. ఆ స్ఫూర్తిలో ఆ రోజే నేను పాదయాత్ర చేస్తాను మాట ఇచ్చాను. మన కడప జిల్లాలో మాట ఇస్తే మాట నిలబెట్టుకునే బాధ్యత మనందరికీ ఉంది. అదేవిధంగా నేను ఆ రోజే గమ్యం ఎన్ని కిలోమీటర్లు ఏందని తెలియదు, చాలా వరకు పల్లెల్లో పొద్దునొచ్చి క్యాంపుకి వచ్చి అర్జీలు ఇవ్వడం జరిగింది. వీటిని డీటెయిల్డ్గా యంత్రాంగానికి తీసుకెళ్తాం మరియు వాటి కోసం పోరాడతాం. మరియు ఈ రోజు వరకు స్థానికం అంటే డెఫినేషన్ చెప్పలేదన్న. స్థానికం అంటే గవర్నమెంట్ జాబులో వాటిలో కానీ టెన్త్ లేకపోతే జోనల్ అన్న ఉంటుంది, ప్రైవేట్ కంపెనీస్కి ఉండదు. స్థానికులకి డెబ్బై ఐదు శాతం అన్నారు. కానీ ఈ రోజు వరకు పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి స్కిల్డ్ జాబ్స్ ఇన్ని, అన్స్కిల్డ్ ఇన్ని, మేము ఇన్ని ఇచ్చాం, ఇన్ని లేదని ఎక్కడ చెప్పట్లేదు. కేవలం ఇక్కడ ఉన్న రైతన్నలకు కూడా రెండు సంవత్సరాలుగా ఇక్కడ కంపెనీ వస్తున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక విధంగా ఈ చెట్లు నాటి శాంప్లింగ్స్ ఇచ్చింటే ఈ రెండు సంవత్సరాలకి కోతగాని వచ్చింటే వాళ్ళకు కూడా ఇది వాళ్ళ ప్రొడక్షన్లో ఉండి ఏదో ఒక డబ్బు సంపాదించుకునే ఆస్కారం ఉండు. డైరెక్ట్గా నువ్వేం చెప్తున్నా అన్నీ ఎక్కడో సేల్ చేసేసినారు వీళ్ళు, ఏమీ చెప్పట్లేదు. చెప్పుకొని కలుపుకొని పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ నిలబెట్టిన అభ్యర్థి బొజ్జార వసన్న గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ చెప్పిన అభ్యర్థి, అతన్ని గెలిపించుకుంటాం. బద్వేలు ఖచ్చితంగా ఈసారి గెలుస్తుంది, చరిత్ర తిరిగి రాస్తాం. ఈసారి ట్రస్ట్ కానీ సేవ కూడా యాభై సంవత్సరాలు అయింది కాలేజీ ఇన్స్టిట్యూషన్స్ చదివియాలనేసి పెద్ద ఆయన కూడా నిన్ననే వర్ధంతి రోజే అందరు చెప్పారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు పుడితే ఈరోజు ఇరవై ట్వంటీ ట్వంటీ త్రీ అయినప్పుడు వంద సంవత్సరాలు పూర్తయింది. చరిత్ర తిరిగి రాయాలా, ఆయన గురించి ఆయనని మళ్ళీ ఎలా ఉండే ప్రజల వద్ద పాలన అనేది తీసుకొని రావాలి. అందుకే నేను ఒక హామీ ఇచ్చాను, ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ప్రజా తీర్పు అనేసి అక్కడే పెట్టి గవర్నమెంట్ వస్తూనే అందరికీ అక్కడ వాళ్ళకి పరిష్కరించేసి వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులన్నీ తీసి చేస్తామని మీ అందరికీ.
ధన్యవాదాలు.